హాయ్ అండి, welcome back to our channel Rushika Creations. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.
ఈరోజు మన వీడియో వచ్చేసి chicken fry. ఒక్కసారి ట్రై చేయండి, చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అనమాట. అండ్ ఇది వంట రాని వాళ్ళ నుంచి బ్యాచిలర్స్ వరకు కూడా ఎవరైనా చేసేవచ్చు. ఒకసారి ట్రై చేయండి. ఇది రసం, సాంబార్, బిర్యానీలో కూడా సైడ్ డిష్గా చాలా బాగుండిద్ది. దానికోసం ముందుగా నేను ఇక్కడ ఒక కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. దీనిని ఒక టూ టైమ్స్ అయితే వాష్ చేసుకుని క్లీన్ చేసుకోవాలి నీట్గా చికెన్ని. ఇప్పుడు దీనిలోనికి one and half tablespoon వరకు కారం యాడ్ చేసుకోవాలి. మీకు కొంచెం స్పైసీగా కావాలి అనుకుంటే chicken fry ఇంకొంచెం యాడ్ చేసుకోండి కారం అనేది. రుచికి తగ్గ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, వన్ స్పూన్ గరం మసాలా పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. వన్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ అయ్యేటట్టు చేత్తో మిక్స్ చేసుకోవాలి. ముక్కకి ఉప్పు, కారం, గరం మసాలా మొత్తం పట్టేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. మనం chicken fry చేసే ఒక అరగంట ముందైతే ఈ గరం మసాలా అన్నీ యాడ్ చేసుకుని చికెన్ అయితే మిక్స్ చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ పాటు మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటే ముక్కకి ఉప్పు, కారం, గరం మసాలా అనేది బాగా పడుతుంది. chicken fry చాలా టేస్ట్గా ఉండిద్ది. ఇప్పుడు చూసారు కదా, మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు chicken fry కోసం ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఫ్రై కాబట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక అరగంట ముందు అయితే మనం చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక అరగంట తర్వాత ఈ రకంగా అయితే ఉంది. ఇప్పుడు దీన్ని మనం chicken fry చేసేసుకోవచ్చు. chicken fry కోసం ముందుగా ఒక పావు టీ స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలి. దానిలోనికే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు. ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అయితే chicken fry ఎంత టేస్ట్ అయితే వస్తుంది. ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి ముందుగా ఒక పావు టీ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయినవి. దీనిలోనికి ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని టోటల్గా ఒకసారి మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్దండి. ఒక్కసారి ట్రై చేయండి. మనకి ప్రాసెస్ ఏమీ కష్టమేం కాదు, చాలా simple and easy process. Taste మాత్రం చాలా అంటే చాలా బాగుండిద్ది. ఒకసారి ట్రై చేయండి. ఇది రసం, సాంబార్, బిర్యానీలో కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అయితే ఉంచండి. ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే లైట్గా వాటర్ అనేది బయటకు వస్తుంది చికెన్లోది. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకోవాలి.
ఒక టూ మినిట్స్ ఉంచిన తర్వాత చికెన్లో ఉన్న వాటర్ అనేది పూర్తిగా బయటకు వస్తుంది. చూస్తున్నారు కదా, మనం ఏ వాటర్ యాడ్ చేయకుండానే చికెన్లో ఉన్న వాటర్ అనేది బయటకు వస్తుంది. ఈ వాటర్ అంతా దగ్గరికి పడేటట్టుగా మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ వస్తుంది. చికెన్లోంచి వచ్చిన వాటర్ కాబట్టి మనం దాన్ని బాగా మగ్గించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. ఒకసారి మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని ఈ రకంగా ఫ్రై చేసుకుంటే chickenfry అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్దండి. చూస్తున్నారు కదా, ఈ రకంగా అయితే chickenfry చేసుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా మనం కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ టైంలో మనం దగ్గరగా ఉండే ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోయే ఛాన్స్ ఉండిద్ది. ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. కలర్ కూడా చేంజ్ అవుతుంది చూడండి. అంతే అండి, చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అనమాట. వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. అంతే అండి, chickenfry అయితే రెడీ అయిపోయింది. దీనిలోనికి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకుని మొత్తం కలిపి ఫ్రై చేసుకోవాలి. చికెన్ డీప్ ఫ్రై కాకుండా ఈ రకంగా ఫ్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. ఒక్కసారి ట్రై చేయండి, మీకే నచ్చుతుంది. చూస్తున్నారు కదా, chickenfry అయితే రెడీ అయిపోయింది. మంచి కలర్ అండ్ టేస్ట్ కూడా ఉండిద్ది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి Rushika creations. Thank you.